నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక యజ్ఞంగా పాటిస్తుందో, అంటే పెన్షనర్లు, అర్హత లేనటువంటి వ్యక్తులు కూడా పెన్షన్ ఉంది, అలాంటి వ్యక్తులు అలాంటి పెన్షనర్స్ని తొలగించేటటువంటి కార్యక్రమంలో దాదాపుగా 3.5 లక్షల పెన్షన్ తొలగిస్తున్నారు అన్నటువంటిది ప్రజల్లో ఒక చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. అయితే దీని మీద ఇంకా కూటమి ప్రభుత్వంలో ఉండే మూడు పార్టీలు ఒకే ఉన్నాయి కాబట్టి ప్రజల పక్షానట్ట మాట్లాడవు కాబట్టి ఇంక ప్రతిపక్షం లేకపోయినా ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఉంది. సో దానికోసం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక నిర్ణయానికి అయితే వచ్చినారు. ఏంటయ్యా అంటే అది ఏదైతే 3.5 లక్షల పెన్షన్లు తొలగిస్తున్నారంటే వివిధ కారణాల చేత తొలగిస్తున్నారు. వాటిలో వాస్తవం ఏంటి, అవాస్తవాలు ఏంటి అనే ఒక ఉద్దేశంతో వీళ్ళు కోర్టు మెట్లు ఎక్కేటటువంటి పరిస్థితికి వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం. ఆంధ్రాలో పెన్షన్ల తొలగింపు రీవెరిఫికేషన్పై హైకోర్టుకి వెళ్లాలనే ఒక ఆలోచనతో వైఎస్ఆర్సీపీ పార్టీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ 3,000 నుండి 4,000కు పెంచిన మాట వాస్తవం. వాటిలోనూ కోతలు విధిస్తోంది. తాజాగా దివ్యాంగుల పెన్షన్ ఏరివేతకు కూడా ఆదేశాలు కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చింది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలల్లోనే 3.5 లక్షల పెన్షన్లు తొలగించారని ఆరోపించారు. రాజకీయ కక్షతో పెన్షన్లు తొలగిస్తే ఊరుకోబోమన్నారు. హైకోర్టును అవసరమైతే మానవ హక్కుల కమిషన్ కూడా ఆశ్రయిస్తామని చెప్పేసి సుధాకర్ బాబు హెచ్చరించారు. రీవెరిఫికేషన్ పేరుతో వైద్య బృందాలను ఇంటింటికి పంపి పెన్షన్ లబ్ధిదారుల పట్ల ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోంది అని చెప్పి వైసీపీ మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు మండిపడ్డాడు. నిజంగా ఇందులో అలాగే నేను గతంలో కూడా చెప్పాను, అర్హత కలిగినటువంటి వ్యక్తులకు ఉంచి అర్హత లేనటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క తొలగించాలి. వాళ్ళ తొలగిస్తే ఇంకో కొత్త వ్యక్తులకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అది సక్రమమైనటువంటి మార్గంలో రాజకీయ ప్రేరణ లేకుండా నిబద్ధతతోగానైతే గనక లబ్ధిదారులందరికీ న్యాయం జరుగుతుంది. అట్ట కాకుండా ఏకపక్షమైనటువంటి నిర్ణయాలు తీసుకొని చిన్న చిన్న కారణాలతో కానీ తొలగిస్తే కనుక చాలామంది వృద్ధులు, పెన్షన్దారులు ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేటటువంటి ప్రమాదం ఉంది. సో దానికోసం వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉందో లీగల్గా వెళ్ళి న్యాయ పోరాటం చేస్తాం అనడం మనం స్వాగతించాల్సినటువంటి విషయం. Thank you.